హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ Sreedevii Giridhar. మీకు మన వీడియోస్ కనెక్ట్ అవుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళు కూడా చూస్తారు రీడింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ సమస్యలుకి వాళ్ళు పరిష్కారం తెలుసుకుంటారు. అలాగే మీరు ఫస్ట్ టైం కానీ చూస్తూ ఉన్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే మనము ఈరోజు రీడింగ్, మీరు చాలా దేనికో చాలా బాధపడుతున్నారు, ఆ సమస్య తీరిపోతుందా? మీరు నమ్మే భగవంతుడు, మీరు నమ్మే దైవం ఆ సమస్యను తీరుస్తాడా? మీకు ఏదైనా నష్టపోయిన దాన్ని మళ్ళీ తిరిగి మీ దగ్గరికి చేరుస్తాడా అనేది ఈరోజు రీడింగ్లో చూద్దామండి. అంటే మీకు మీరు నమ్మిన భగవంతుడు లేదంటే ఈ నేచరు, ఈ యూనివర్సు మీకు ఏం తెలియచేయాలనుకుంటుంది? మీరు ఎంతో బాధపడుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మీరు బాధపడిండే బాధలన్నీ తొలగిపోయి మీకు మళ్ళీ కష్టాలు తీరిపోయి మీకు సంతోషం పడే సుఖ సమయం, సంతోష సమయం వస్తుందా అనేది ఇప్పుడు రీడింగ్లో మనం చూద్దామండి. అంటే మీరు నమ్మే భగవంతుడు, మీరు నమ్మే శక్తి, ఏదైనా ఒక శక్తి ఉందని నమ్ముతూ ఉంటారు కదా, మీరు నమ్ముతూ ఉంటారు ఒక భగవంతుడిని కానీ ఒక నేచరు, యూనివర్సు అట్లా. సో వాళ్ళు మీకు ఏం మెసేజ్ పంపిస్తున్నారు? మీరు పడిండే బాధలకి రిజల్ట్ వస్తుందా? మీరు పడిండే కష్టాలకి ఫలితం అనేది ఉంటుందా? తర్వాత మీరు బాధపడిన దానికి మళ్ళీ మీరు మీ దగ్గరికి అది కష్టం తీరిపోతుందా అనేది ఇప్పుడు చూద్దామండి. సో మీరు పడిన కష్టానికి ఫలితం వస్తుందా? మీరు పడిండే బాధలకి ఫలితం ఉంటుందా? రిజల్ట్ ఏమిస్తోంది యూనివర్స్ కానీ మీరు నమ్మిన దైవం మీకు ఏం రిజల్ట్ ఇవ్వబోతోంది? ఏం తెలియచేయాలనుకుంటుంది? మీకు దేని గురించి తెలియచేయాలనుకుంటుంది? ఏం తెలియజేయాలనుకుంటుంది? ఇప్పుడు చూద్దాము. ఓకే, వన్ సెట్ ఇది. నెక్స్ట్ సో ఇది నెంబర్ 1 సెట్ పైల్, ఇది నెంబర్ 2 పైల్. ఓకేనా?
ఓకే, మీరు చాలా బాధలు పడినారండి, చాలా బాధలు పడినారు. ఇంకా అంటే నేను చాలా కష్టాలు పడుతున్నాను, చాలా బాధలు పడినాను, నాకు ఎటువంటి రిజల్ట్ ఉంది అని నాకు నా బాధలకి ఫలితాలకి భగవంతుడు ఫలితం ఇస్తాడా, బాధలకి కష్టాలకి పడిన కష్టాలకి భగవంతుడు ఏం మెసేజ్ ఇస్తున్నాడు అనేదానికి మీకు చాలా మంచి మెసేజ్ పంపిస్తున్నాడండి భగవంతుడు, యూనివర్సు. మీకు ఏది తెలియాలి అంటే మీకు లవ్, అఫెక్షను, మీకు చాలా ప్రేమమయమైన జీవితాన్ని అందిస్తున్నాడు. కానీ మీరు చూసుకోవడం లేదు. మీరు వాటి గురించి చూసుకోకుండా వెనుతిరగకుండా వెళ్ళిపోతూనే ఉన్నారు. సో మీకు చాలా భగవంతుడు ఎంత ప్రేమను అందించినా, ప్రేమమయమైన లైఫ్ని అందిస్తూ ఉన్నా కూడా మీరు చూసుకోవడం లేదు. ఒక్కసారి మీరు వెనక్కి తిరిగి చూసుకోండి. మీ జీవితంలో చాలా ఆనందమయమైన జీవితం ఉంది మీకు. కానీ మీరు మీ మనసును దాన్ని కప్పేస్తున్నారు. ఎవరికి ఏమి మీ మనసులో ఉండే బాధలను కూడా చెప్పుకోవడం లేదు. మీకు మీరే మనసులోనే బాధపడుతూ కుళ్ళిపోతున్నారు. ఎక్కువ బాధపడినామంటే, మానసికంగా బాధపడినామంటే హార్ట్ అటాక్లు వచ్చే అవస్థ అవుతుంది, హార్ట్ అటాక్లు వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఫ్రీగా అందరితో నలుగురితో పంచుకోండి, ఆనందంగా ఉండండి. ఎక్కువ బాధలు పడకుండా మీరు నలుగురితో మీ సంతోషాన్ని, మీ దుఃఖాన్ని అన్ని నలుగురితో పంచుకోండి. అంటే మరీ ఎక్కువ బాధలు ఏదైనా ఉంటే, కొన్ని చెప్పుకోలేని సమస్యలు ఉంటే చెప్పుకోలేము, కానీ చిన్న చిన్న విషయాలు నలుగురితో షేర్ చేసుకుంటే కొంచెం మనసుకు హ్యాపీగా ఉంటుంది. అంతేగాని ఇంత ప్రేమమయమైన జీవితం ఉన్నా కూడా మీరు చూసుకోవడం లేదు. మీరు చూడండి, మీకు మీ దగ్గరికి భగవంతుడు మంచి ఫ్యూచర్ని పంపిస్తున్నాడండి. మీకు చాలా బాగుండబోతుంది. ఆర్థిక పరంగా కూడా మీరు ఏదో ఒకటి సాధించబోతున్నారు. డబ్బులు మీకు ఆకస్మికంగా ధనలాభం జరగబోతోంది. అది ఎలా వస్తుందో తెలియదు. ఆకస్మికంగా అంటే మీకు ఏదైనా జాబ్ ఆపర్చునిటీస్ రావచ్చు, లేదంటే ఏదైనా కానీ మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేసినా ఆ బిజినెస్ బాగా ఇంప్రూవ్ కావచ్చు. లైఫ్ అంతా మీకు బాగా చాలా సంతోషంగా కనిపిస్తుంది. చూడండి, నేచర్ కూడా, యూనివర్స్ కూడా చాలా హ్యాపీగా ఉంది. మొత్తం ఫ్లవర్స్ ఉన్నాయి, గోల్డెన్ ఫ్యూచర్ కనిపిస్తుంది మీది. సో మీ చుట్టూ కూడా చాలా మంచి నేచర్ ఉంది. మీరు ఆనందమయమైన జీవితాన్ని గడపబోతున్నారు అని మీకు ఫ్యూచరు చూపిస్తోందండి. చాలా బాగా ధనం రాబోతుంది, ఒక మంచి పొజిషన్కి రాబోతున్నారు. ఒకవేళ మీరు ఇప్పుడు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తుంటే, పిల్లలకి ప్లాన్ చేస్తుంటే ప్రెగ్నెన్సీ కూడా వచ్చే అవకాశం ఉంది లేడీస్ అయితే.
జెంట్స్ అయితే, మగవాళ్ళైతే మీకు జాబ్ ఆపర్చునిటీస్ త్వరలోనే వచ్చేదానికి అనుకూలంగా ఉన్నాయి. సో హ్యాపీ లైఫ్ గడవబోతున్నారండి. ఇక్కడ చూడండి, 4 ఆఫ్ కప్స్ వచ్చింది, 6 ఆఫ్ కప్స్ వచ్చింది. సో 6 ఆఫ్ కప్స్ అంటేనే మీకు ఒక బాల్య స్నేహితుల్ని కలవబోతున్నారు, బాల్యం గుర్తు చేసుకోబోతున్నారు, చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకోబోతున్నారు. హ్యాపీగా అంటే అప్పుడు చిన్నప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుంది, ఈ సమస్యలు ఈ బాధలు ఏవి లేవు, చాలా బాగుండింది లైఫ్ అని హ్యాపీగా ఉండబోతున్నారు. మీ చిన్ననాటి స్నేహితులు ఎవరైనా కనిపించవచ్చు, గెట్ టుగెదర్ అనేది జరగచ్చు, అందరూ కలిసి హ్యాపీగా ఉండబోవచ్చు. సో మీకు సంతోషమైన లైఫ్నే చూపిస్తోంది ఫ్యూచరు. మీరు ఇష్టపడిన భగవంతుడు, మీరు నమ్మే భగవంతుడు, లేకపోతే యూనివర్స్, నేచరు మీకు ఫ్యూచర్ బాగానే ఉందండి. మీరు ఎంత బాధపడిండే దానికి ప్రతిఫలంగా మీకు ఆనందాన్ని పంపిస్తున్నాడు. మీకు ఫ్యూచర్, మంచి ఫ్యూచర్ రాబోతోంది. చూడండి ఇక్కడ మీరు ముందంతా బాధపడిండే దానికి మీకు అనూహ్యమైన మంచి పేరు రాబోతుంది. తర్వాత అనుకోకుండా ఆకస్మికంగా ఏవైనా ధనలాభం కానీ, గోల్డ్ కానీ అలాంటివి రాబోతున్నాయి. ఏదైనా అవార్డ్స్ రాబోతున్నాయి, ప్రేమ చిక్కబోతుంది, లేకపోతే మంచి ఫ్రెండ్షిప్ కానీ, లేకపోతే మంచి లవ్ కానీ దొరకబోతుందండి మీకు. మీరు ఏమంటే కొంచెం జాగ్రత్తగా అడుగు ముందుకేయాలి. అంటే ఎక్కువ నెగిటివ్గా ఆలోచించకుండా పాజిటివ్గా ఉండండి. నెగిటివ్గా ఆలోచించే కొద్దీ మీకు కొంచెం బాధ అవుతుంది. నాకు మంచిగా వస్తుంది, మంచి లైఫ్ వస్తుంది, మంచి ఫ్యూచర్ ముందుంది అనుకొని అడుగు ముందుకేయండి. చాలా మంచి ఫ్యూచర్ రాబోతుందండి, చాలా బాగుంది. మీరు కన్న కలలు నిజమవబోతున్నాయి. ఇన్నాళ్ళు కష్టపడిన దానికి ఫలితంగా మీరు కన్న కలలు మీ దగ్గరికి రాబోతున్నాయండి. 7 ఆఫ్ కప్స్ వచ్చింది. సో అంటే అందులో హాఫ్ హ్యాపీనెస్, హాఫ్ బాధ ఉంటుంది. కానీ ఆ బాధ అనేది ఆనందమయమైన బాధ ఉంటుంది. అంటే కొంచెం ఆనంద బాష్పాలు అంటారు కదా, అట్లా కొంచెం ఆనందంగా ఆనందపడేటటువంటి బాధ ఉంటుంది. సో మీరు మీ లైఫ్ని అందుకోబోతున్నారు. మీరు ఏమంటే కొంచెం వచ్చిన దాన్ని స్వీకరించండి. ఇక్కడ చూడండి, ఇది 7 ఆఫ్ కప్స్, ఇది 8 ఆఫ్ కప్స్, ఇది క్వీన్ ఆఫ్ పెంటకల్స్, ఇది మళ్ళీ 6 ఆఫ్ కప్స్. 6, 7, 8 వరుసగా వచ్చినాయి. అంటే ఇదంతా ప్రేమకు సంబంధించిందండి. మీరు ఇన్నాళ్ళు నాకు ప్రేమ దొరకలేదు, నన్ను ఎవరు ఇష్టపడరు, నన్ను అందరూ బాధ పెడతారు, నన్ను ఎవరు ప్రేమగా చూసుకోరు, నాకు ఏది నాకు దగ్గరగా రాదు అని బాధపడిండే దానికి ఫలితంగా ఇప్పుడు మీకు ఆ ప్రేమ అనేది దొరకబోతోంది, ఆ అఫెక్షన్ అనేది దొరకబోతుంది, ఆ రిలేషన్ అనేది దొరకబోతుంది. సో మీరు గమనించుకొని చూసుకుంటే మీ దగ్గరికి అన్నీ రాబోతున్నాయి. ఆకస్మికంగా ధనలాభం కూడా రాబోతుంది, చిన్నప్పుడు ఫ్రెండ్షిప్ దొరకబోతుంది, హ్యాపీనెస్ దొరకబోతుంది. సో మీకు భగవంతుడు మంచిగానే పంపిస్తున్నాడండి, మంచి ఫ్యూచర్నే పంపిస్తున్నాడు. సో బాగుంది, మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీకు మంచి ఫ్యూచర్ రాబోతుంది. మీరు నమ్మిన భగవంతుడు, మీరు నమ్మిన నేచర్ కానీ యూనివర్స్ కానీ మీరు నమ్మిన భగవంతుడు మీకు మంచి మెసేజ్నే పంపిస్తున్నాడండి. మంచి గోల్డెన్ ఫ్యూచర్ని మీకు మీ ముందుకి పంపిస్తున్నాడు. మీరు చూసుకొనేసి దాన్ని మీరు బాగా యూటిలైజ్ చేసుకోండి. ఓకేనా? నెంబర్ 2 చూద్దాము. నైస్ అండి. చూడండి ఇక్కడ 2 3. Okay, good. ఇది కూడా చాలా మంచిగా వచ్చింది. సో the empress వచ్చింది. ఎంప్రెస్ అంటేనే మీ లైఫ్ చాలా బాగా ఉండబోతోందండి. మీరు పడిన కష్టానికి చాలా మంచిగా ఫలితం దక్కబోతోంది. మీరు ఎంత అంటే చాలా కష్టపడి ఉంటారు. ఆ కష్టానికి డబలో త్రిబులో మీకు ఫలితం రాబోతోంది. చాలా మంచిగా ఆనందమయమైన జీవితం మీ దగ్గరికి రాబోతోంది. మీరు ప్లెంటీ ఆఫ్ ఆపర్చునిటీస్ వస్తాయి. ఒక వీనస్ లాగా వెలగొందబోతున్నారు. ఇప్పుడు మీకు ఒకవేళ మీరు కూడా పిల్లలు కావాలి అనుకుంటే ఈ సంవత్సరం అది నెరవేరబోతుందండి మీకు. సో పిల్లలు తల్లి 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 కూడా అవుతారు. మీరు ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా మీరు ఆ ప్లాన్ సక్సెస్ అవుతుంది. మీ దగ్గరికి పిల్లలు కూడా, సంతానం కూడా రాబోతుంది. అలాగే మీకు మనసులో ఏ కోరిక ఉన్నా కూడా ఆ కోరిక నెరవేరబోతుందండి ఈ ఇప్పుడు నెక్స్ట్ ఫ్యూచరు. సో మీరు బాధపడిన దానికి ఫలితము డబల్గా త్రిబుల్గా రాబోతుంది. మీరు పడిన కష్టానికి, మీరు పడిన బాధలకి అన్నిటికీ కూడా ఫలితము ఒక డబల్ కాకుండా త్రిబుల్ టైంలో వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది. సో మీకు చాలా మంచి ప్రేమ దొరకబోతుంది. మంచి అఫెక్షన్, రిలేషను, ప్రేమ, అభిమానము అన్నీ దొరకబోతున్నాయి. మీరు ఒక మంచి పొజిషన్లో ఉంటారు. మీకు తగినట్టు మీ దగ్గర పనిచేసే వాళ్ళు కానీ, మీ పార్ట్నర్ కానీ, మీ పర్సన్ కానీ మీతో చాలా అఫెక్షనేట్గా ఉంటారు. చాలా మంచిగా మీ దగ్గరికి రాబోతున్నారు మీ పర్సన్ కానీ మీ వాళ్ళు. ఇక్కడ చూడండి, ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ వస్తున్నారు చూడండి. ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్, ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్. అంటే మీ దగ్గరికి చాలా ఆనందంగా మీ దగ్గరికి రాబోతున్నారు. వాళ్ళు ఏదో పెద్ద గిఫ్ట్ తీసుకొని మీ దగ్గరికి రాబోతున్నారు మీ పర్సన్. సో ఇక్కడ కూడా వచ్చేసినారు ఆల్రెడీ. మీతో హ్యాపీ లైఫ్ వాళ్ళు కోరుకుంటున్నారండి. మీరు పడిన కష్టాలన్నీ తీరిపోయే కాలం వచ్చిందండి. మీరు ఎంత కష్టపడి ఉంటారో వాటికన్నిటికీ కూడా అదంతా ఎండ్ అయిపోయింది. ఆ కష్టాలన్నిటికీ ఎండ్ అయిపోయి మీకు మంచి కాలం రాబోతుంది. ఇక్కడ చూడండి, మ్యారేజ్ వచ్చింది, సెలబ్రేషన్. సో మీరు త్వరలోనే మ్యారేజ్ చేసుకోబోతున్నారు. లేదంటే ఇంకా ఏదైనా వేరే అదర్ ఒకవేళ మీరు గృహప్రవేశం ఏదైనా చేస్తే గృహప్రవేశం కానీ, లేదంటే ఇండ్లు కట్టుకొని గృహప్రవేశమైనా చేస్తుంటారు. సెలబ్రేషను రాబోతుంది మీ ఇంట్లో. చాలా బాగా మంచి 4 కార్డ్స్ చాలా సూపర్ కార్డ్స్ వచ్చినాయండి, చాలా బాగున్నాయి. సో పార్టీ కానీ ఫంక్షన్ కానీ ఏదో జరగబోతుంది, లేదంటే మ్యారేజ్ ఫిక్స్ అయితే మ్యారేజ్ ఫిక్స్ కాబోతుంది. మీరు ఇన్నాళ్ళు పడిండే వేదనకి, బాధకి, అన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ అయిపోయి ఆ భగవంతుడు, ఆ నేచర్, ఆ యూనివర్స్ మీకు చాలా మంచి గోల్డెన్ ఫ్యూచర్ని పంపిస్తోందండి. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ అన్ని మంచివే వచ్చినాయి చూడండి. ఇక్కడ అన్ని సూపర్ కార్డ్స్ వచ్చినాయి. సో బాగుంది, మీరు ఇంక బాధపడాల్సిన అవసరం లేదు. ఇంకా ఏది నేను నాకు ఎందుకు ఇలా ఉంది, నేను ఎందుకు ఇంత, భగవంతుడు ఎందుకు నాకు ఇన్ని కష్టాలు పెట్టినాడు అని అంటే ఆ కష్టాలన్నీ తీరిపోయి మీకు ఇప్పుడు సుఖమయమైన జీవితం రాబోతోంది, సుఖమయ ఆనందమయమైన జీవితం రాబోతోంది. మీరు పడిన కష్టానికి ఫలితం రాబోతోంది. నెక్స్ట్ మీరు ఇంకా కలిసి ఇద్దరు నడవాల్సిన టైం వచ్చేసింది. మీరు ఎదురు చూసిన కాలం మీ దగ్గరికి రాబోతుంది. చాలా బాధపడిండే బాధలు కష్టాలన్నీ తీరిపోతున్నాయండి. ఓకేనా? చాలా మంచి కార్డ్స్ వచ్చినాయి, అన్నీ సూపర్ కార్డ్స్ వచ్చినాయండి. సో నైస్, గుడ్, చాలా బాగుంది. ఓకేనా? మీకు కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మళ్ళీ మరొక మంచి రీడింగ్తో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you for watching.